Hi friends,
Welcome back to our channel Krazy Sisters. అక్క, ఈరోజు ఆంటీ మనకి ఏ రెసిపీ చూపించబోతున్నారు?
ఈరోజు మనకి అమ్మ చూపించే రెసిపీ పాతకాలం chicken gravy curry. సో పాత స్టైల్లో chicken gravy కర్రీ ఎలా చేసేవారో అది ఈరోజు అమ్మ మనకి నేర్పించబోతుంది. సో ఈ రెసిపీ జనరల్గా గారెల్లో అయితే చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది.
రైస్లో బాగుంది అక్క.
బట్ గారెల్లో ఏంటంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఈ చికెన్ కర్రీలో గారెలు అయితే చాలా బాగుంటుంది. సో ఆ టేస్టీ టేస్టీ రెసిపీని మనం కూడా టేస్ట్ చేసి నేర్చేసుకుందాం, సరేనా?
Come, let's go.
రండి. వేస్తుందండి. అమ్మ ఏమేస్తున్నావు ఫస్ట్?
ఇదిగో ఫస్ట్ కరివేపాకు వేస్తాం.
ఓకే, కరివేపాకు వేస్తే
తర్వాత ఏమో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అల్లం కాదు, ఉల్లి పచ్చిమిర్చి,
కొంచెం కలపనా? ఉల్లి పచ్చిమిర్చా?
ఉల్లి పచ్చిమిర్చి పేస్ట్. ఇంకా దాంట్లో ముక్కలు మనం వెయ్యం, హైలో పెట్టేస్తాం.
ఓకే. ఎన్ని ఉల్లిపాయలు?
ఉల్లి అంటే మనకి గ్రేవీకి ఎన్ని కోస్తామో కొంచెం ఎక్కువే కోస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు మనం కేజీ చికెన్ తీసుకున్నాము కదా,
అంటే ఏది మన ముక్కలు మనం అంటే దానికి పెద్ద ఉల్లి అంటే గ్రేవీని బట్టి ఉంటుంది, కలుపుతూనే ఉండాలి ముందు.
కలుపుతూనే ఉండాలా ఆంటీ?
అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి మట్టుకు ముద్దే, అంటే ముక్కలు మనం ఇంకేం వేయరా, అన్నీ ముద్దలే వేస్తాం మనం.
దేనికి? కలుపుకో.
దీంట్లో ముక్కలు కానీ ఏం కానీ వేయము. పచ్చిమిర్చి దగ్గర నుంచి ఉల్లిపాయ దగ్గర నుంచి అది వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్. ఎందుకంటే చికెన్లో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు, దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఓన్లీ చికెన్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఒక అదేంటమ్మా పసుపు, ఉప్పు వేస్తాం. కారం కూడా వేయము కదా ముద్దలో. ఇప్పుడు ఇవన్నీ వేపుతాము. తర్వాత కొబ్బరి ముద్ద,
అన్ని ముద్దలు వేసేయాలా?
అన్ని ముద్దలే అగో
బాగా కలిపేసుకుని
బాగా కలుపుతూ హైలోనే పెట్టాలి, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు వేపుతుండాలి అలాగా.
ఇక్కడ ఆపేసేయ్ మూత.
10 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దామా?
అయిపోయింది. ఎందుకంటే హైలోనే ఉంచాలి రమ్మది. అలాగా మనం వేపుతున్నాక మనం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక చూసావా, అది కాదు అలాగా.
ఓకే.
ఇప్పుడు చికెన్ మనం వేసేస్తాం.
ఆహా, అంటే ఇది ఏగిపోయినట్టే.
వేగిపోయినట్టే చికెన్ ఏంటంటే ఒక పావు గంట మనం కలిపి ఉంచాలి.
ఓకే.
ఇవన్నీ ఇంత మనం చెప్పాం కదా, పావు గంట వరకు కలిపి ఉంచాలన్నమాట. అది హైలోనే ఉంచి మనం వేసేసాక హైలోనే ఉంచాలి రా, ఎందుకంటే దాని నీసు నీళ్ళన్నీ వచ్చేస్తుంది. పసుపు మనం కారం వేయలేదు చూసి గుర్తుందా, కారం వేయలేదు.
అవును అవును.
ఈ నీరంతా ఇంకిపోవాలన్నమాట.
ఆహా.
ఇంకిపోయాక అప్పుడు మనం హైలోనే ఉంచాలి, సిమ్లో అక్కర్లా, ఎందుకంటే పావు గంట సేపు నానింది కాబట్టి బయట. ఇప్పుడు మూత పెట్టేయడమే.
ఓకే. అంటే ఎంతవరకు వచ్చిందో చూద్దాం, తీయండి అంటే.
అంటే వాటర్ వచ్చినట్టుంది, ఇంకా రావాలా?
వాటరు ఇప్పుడు మనం ఉల్లిపాయ ముద్దేసాం, కొబ్బరి ముద్దేసాం, అల్లం వెల్లిపాయ ముద్దేసాం, తర్వాత చికెన్ కూడా వేసాం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ దీంట్లో ముందు చికెన్ కూడా పట్టించి ఉంచేస్తాం కదరా, మసాలా అన్ని పట్టించి, అది మసాలా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ప్లస్ ఏమో పసుపు అన్నీ పట్టించి దాంట్లో కూడా పెరుగు కూడా వేస్తాం కాబట్టి ఆ వాటర్ అన్నీ కలిపి వాటర్ వస్తుంది అందులో.
అవును. హ్మ్.
అయితే వాటర్ అంతా ఇంకిపోవాలి, ఎందుకంటే లేకపోతే నీసు వాసన వచ్చేస్తుంది.
హ్మ్.
వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇది మనం ఇప్పుడు మసాలా అన్నీ వేసాం కదా, ఉల్లి ముద్ద, కొబ్బరి ముద్ద, వీటన్నిటిలో వాటర్ ఉంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే, మెయిన్ దీని చిట్కా ఏంటంటే, ఈ కలిపినంత వరకు నీకు నీరు వస్తూనే ఉంటుంది. నీరు శుభ్రంగా ఇంకిపోవాలి, నీసు వాసన పోద్ది.
అప్పుడు నీసు వాసన పోతది. హ్మ్.
ఆ ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం కారం వేయాలన్నమాట. ఇప్పుడు నీసు నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకో 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది.
హ్మ్.
ఈ నీరంతా ఇంకిపోవాలి.
ఓకే.
అప్పుడు నీకేంటంటే మసాలా వేసి చేసినా కొంచెం వాటర్ వేసి పెట్టేసిన తర్వాత నీకు ఆ స్మెల్ అనేది రాదు. ఏది నీచు వాసన ఆ స్మెల్ అనేది రాదు అన్నమాట. ఉంది సచ్చా, ఇదిగో చూసావు కదమ్మా, ఇదిగో నీకు నీరు వస్తు అంటే ఇంకా ఇంకిపోయినట్టే చూడు.
ఓకే. ఆంటీ. ఆ! హ్మ్. అవునవును.
ఇప్పుడు దీంట్లో మనం కారం వేసేస్తాం.
ఓకే.
కారం వేసేసి మసాలా కూడా వేసేసి మూత పెట్టేస్తాం. అంటే జస్ట్ ఒక దగ్గరికి వచ్చేసిన ఉడికిపోయి ఉంటుంది కాబట్టి
హ్మ్. అదే దగ్గర పడింది బాగా.
దగ్గర పడింది. కారం ఒక 3 స్పూన్లు వేసుకోవాలండి, కేజీ చికెన్ కాబట్టి. మనం ముందు కారం వేయలేదు కదమ్మా.
అవును. బళ్ళారి కారం అంటే ఇది?
బళ్ళారికి మా మసాలా కారం రా, బళ్ళారి కారం దీనికి అక్కల పులుసుకి ఏంటంటే ఆ కలర్ కోసమని.
ఓకే.
ఇది మసాలా పొడి కూడా వేసేస్తాం చూడు. ఇందాక వేసింది ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదేంటంటే మసాలా పొడి, చికెన్ మసాలా పొడి అంతే.
ఆ! ఓకే.
చూసావా దగ్గరికి అయిపోయింది.
ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలా?
కొంచెం వాటర్, కొంచెం సగం మీరు అంత వద్దు.
అయినా
మీరు చెప్పండి, ఆపేస్తాను.
ఓకే, చాలు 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 చాలు.
చాలు. అంటే ముక్కలు మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి.
ముక్కల వరకు అక్కడ, ఎందుకంటే ఈ నీరంతా బట్టి ఇంకి కూర ఇదైంది కదా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇది చూసావా,
సిమ్‌లో పెట్టుకొని చేసుకోవాలా ఆంటీ?
అంత సెమ్ము కాదు, మీడియం సైజులో పెట్టేసి ఉంచిస్తా.
ఓకే.
తర్వాత ఇంకా ఒక్క 5 మినిట్స్ అయితే సరిపోద్ది.
అంటే అయిపోయినట్టేనా ఇంకా?
అయిపోయిందమ్మ చూడు ఒక్కసారి. ఇప్పుడు ఏమి లేదు, కొత్తిమీర వేసేసుకోవడమే.
ఓకే.
గ్రేవీ కావాలనుకున్న వాళ్ళకైతే కొంచెం పలచగా ఉంచుకోవచ్చు, లేదు దగ్గరగా చేసేస్తే ఇంకంతే.
కొత్తిమీర 2 సార్లు 2 సార్లు కడిగాను అనమాట. నాన్ వెజ్కి ఎక్కువ కొత్తిమీర పడుతుంది అమ్మ. అది ఇంకా ఆపేయడమే. ఎలా ఉంది
స్మెల్ అయితే అదిరిపోతుంది అంటే అసలు.
స్మెల్?
కలర్ కూడా మంచిగా వచ్చింది.
దీనికి ఇలాంటి గ్రేవీకి గారెలు వేసుకుంటేనే బాగుంటుంది. గారెలకి గ్రేవీ ఎక్కువ ఉండాలి కదా.
అవునవును.
ఇలా అంటే చాలామంది చికెన్ చాలా విధాలు చేస్తారు. ఇలాంటి చికెన్ అయితే గారెలకి బాగా బాగుంటుంది, గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇలా వండితే గారెలకి గ్రేవీ ఎక్కువ ఉండాలి కదా చికెన్ నంచుకో.
అంటే అయిపోయినట్టుంది కదండి.
అయిపోయిందమ్మా.
ఇంకేంటైతే లేట్, కుమ్మేద్దాం రండి, ఆకలేస్తుంది బాగా.
స్మెల్కా?
ఇదే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఈ రెసిపీ, మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది మాత్రం మాకు కామెంట్ చేసి మాత్రం చెప్పండి.
ఇంకేంటి లేట్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.